నల్లగొండ జిల్లా చిట్యాల మండలం చిన్న కాపర్తిలోని బీఆర్ఎస్ అభ్యర్థికి సంబంధించిన బ్యాలెట్ పేపర్స్ బయటికి వచ్చిన పోలింగ్ బూత్ సెంటర్ ని పరిశీలించిన మాజీ మంత్రి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి, మాజీ రాజ్యసభ ఎంపీ బాడుగుల లింగయ్య యాదవ్, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ చిన్న కాపర్తిలో బీఆర్ఎస్ అభ్యర్థి బ్యాలెట్ పత్రాలు బయటపడ్డ విషయంపై పూర్తిగా విచారణ చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రెండు కలిపి అన్ని వ్యవస్థలను దుర్వినియోగం చేశాయని ఆరోపించారు. ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా దుర్వినియోగం చేసే పరిస్థితి రాష్ట్రంలో నెలకొందన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన కత్తెర గుర్తు అభ్యర్థి బ్యాలెట్లు వందలాదిగా ఇక్కడ మురికి కాలువల్లో పడడం, కొన్ని చింపివేయడం, కొన్ని తగలబెట్టడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గుర్తు మీద ఉన్న బ్యాలెట్లు మాత్రమే బయటికి వచ్చాయి. ఇలాంటి ఘటనలు తెలంగాణలో ఎప్పుడూ చూడలేదన్నారు. ఇప్పుడు విచిత్రంగా బ్యాలెట్లనే మాయం చేస్తున్నారు. వీటిని స్వాధీనం చేసుకుని పంచనామా చేయాలని కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. చిన్న కాపర్తి ఘటనపై పూర్తి విచారణ చేసి పోలింగ్ పెట్టాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని చెప్పారు.
వచ్చిందా? ఓకే, మీడియా మిత్రులందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఒక ప్రహసనంలాగా మారుతున్నాయి. ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రెండు కలిపి అన్ని వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ ఉన్నాయి. ఒకవైపు పోలీస్ వ్యవస్థను, ఇంకోవైపు ఎన్నికల కమిషన్ కూడా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఇక్కడ మనం ఇప్పుడు ఈ చిన్నకాపర్తి గ్రామంలో ఉన్నాం. ఈరోజు ఉదయం నిన్న ఏదైతే పోలింగ్ అయిపోయి ఇక్కడ ఎన్నికను డిక్లేర్ చేసిండ్రో, ఇక్కడ స్థానిక అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ నుంచి చేసిన భిక్షపతి అభ్యర్థి కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుకు సంబంధించిన బ్యాలెట్లు వందలాదిగా బ్యాలెట్లు అక్కడ కొన్ని ఇక్కడ మురికాలువలో పడి ఉండడం, కొన్ని చింపేసి అక్కడ ఉండడం, కొన్ని తగలబెట్టినట్టు అక్కడ మనకు బూడిద కనిపించడం ఇది జరిగింది. ఇది స్పష్టంగా మనకు కనబడుతుంది. పిల్లలు చెప్తే, మా స్థానిక గ్రామ కార్యకర్తల వాళ్ళకు చెప్తే వాళ్ళు చూసి అనుమానం ఉంది, కేవలం కత్తెర గుర్తు మీద ఓట్లు పడే ఇట్లా కనబడుతున్నాయని చెప్పి వారికి మా అభ్యర్థికి తెలియజేయడం జరిగింది. మరి వెంటనే మా నాయకులందరూ కూడా రావడం, స్కూల్లో కూడా ఈ బయట కాలువలనే కాదు స్కూల్లో కూడా ఇంకా ఉన్నాయని చెప్పి చెప్తే వెళ్ళి చూస్తే ఈ పరిస్థితి కనబడుతుంది. అంటే పోలింగ్ అధికారులు కూడా కొంతమందిని భయపెట్టించా లేదా వేరే పద్ధతులన దొంగ తీసుకున్నా ఎట్లా చేసిండ్రో ఏందో మరి. ఇది కేవలం మిగతా అన్ని గుర్తులే కూడా కొన్ని పడి ఉంటేనేమో పొరపాట్ల మర్చిపోయినరో, రాత్రి లేట్ అయింది కాబట్టి ఏమన్నా ఒక కవర్ ఇట్లా వదిలేసిపోయినరో అనుకున్నాం.
కానీ ఇవి ఒకటే గుర్తు మీద, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గుర్తు మీద ఉన్న ఓట్లు మాత్రమే, బ్యాలెట్లు మాత్రమే కనబడుతూ ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్ని అక్రమాలకు పాల్పడుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎప్పుడు కూడా చూడలే మనం తెలంగాణలో ఇటువంటి సంస్కృతిని. సరే, గతంలో మనం కొన్ని ప్రాంతాల్లో విందు రిగ్గింగ్ జరుగుతుండే, కొట్లాటలు జరుగుతుండే, బూతులు ఆక్రమిస్తుండే, ఇటువంటి సంఘటనలు చూసినాం మనం. కానీ విచిత్రంగా మరి బ్యాలెట్లనే మాయం చేసే పరిస్థితి. మేము అందుకని ఇప్పుడు డిమాండ్ చేసినాం జిల్లా కలెక్టర్ గారిని, ఎన్నికల అధికారుల్ని, మరి వెంటనే మీరు వచ్చి ఇవి హ్యాండ్ ఓవర్ చేసేసుకొని, దీనిపైన పంచనామా చేసి వీటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని, అసలు ఇక్కడ పోలైన మొత్తం ఓట్లకు సంబంధించి ఈ బ్యాలెట్లు అన్నీ ఇప్పుడు అక్కడ ఉన్నాయా లేవా, ఎండిఓ ఆఫీస్లో ఏదైతే మీరు ఇక్కడ సీజ్ చేసి అక్కడ పంపాలనో ఇవన్నీ అక్కడ ఉన్నాయా లేవా వెంటనే చెక్ చేయాలని చెప్పి చెప్పినాం మేము. ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా వచ్చిండ్రు, కలెక్టర్ గారు స్పందించి ఆర్డీఓ గారిని పంపిండ్రు. మరి వీటిని వెంటనే చెక్ చేసేసి ఎవరు ఇప్పుడు ఎండిఓ ఆఫీస్కి పోయి అది కూడా మళ్ళీ సీల్ చేసేసి మళ్ళీ అది మార్చకుండా రేపు ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాత అవి ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం ఉంది. అంటే మాకు ఇది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే నిన్న కౌంటింగ్ అవుతున్న సందర్భంలోనే మా వాళ్ళు చాలా చోట్ల నుంచి ఫోన్ చేసారు, అనుమానాలు వ్యక్తం చేసిండ్రు. అన్న ఎందుకో లేట్ చేస్తుర్రు, చెప్తలేరు, లేట్ చేస్తుర్రు, చెప్తలేరు, కౌంటింగ్ ప్రారంభం చేస్తలేరు, ప్రారంభం చేసిన తర్వాత కూడా మధ్యలో ఏజెంట్లను మళ్ళీ బయటికి పంపిస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల అని చెప్పి నిన్న మధ్యాహ్నం నుంచి మా వాళ్ళు చాలా చోట్ల నుంచి మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ మేము పోలింగ్ సిబ్బంది పైన ఉన్న విశ్వాసంతో అట్లా ఏముండదు బాబు, అట్లా ఏం మీరు అనుకోకండి, అట్లా ఏముండదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కానీ ఇది జరిగింది, ఇలా మనకు స్పష్టంగా దొరికిపోయింది.
కవరు
ఓహో, ఇది కవర్ ఇక్కడ వచ్చిపోయిందా?
కవరు ఇక్కడ అభ్యర్థి పేరు
ఓకే, మన ఆర్డీఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయండి అన్నీ కూడా.
ఇప్పుడు ఆర్డర్ చేసిన చేస్తాం, చేస్తే మళ్ళీ మిస్ చేస్తాం, చేస్తాం.
ఓకే ఓకే, ఏం లేదు, ఇప్పుడు మనం ఉంటూనే ఉంటాడు కదా. తప్పకుండా దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. సరే, ఈ ఒక్క గ్రామ పంచాయతీ కాదు, ఒక గ్రామ పంచాయతీ ఓడిపోవడం వల్ల గెలవడం వల్ల మాకు వచ్చే తేడా ఏం లేదు. కానీ అసలు ఎన్నికల అధికారుల పనితీరేంది, పోలీస్ అధికారుల పనితీరేంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేన్ని పెట్టింది ఈ ఎన్నికలు, ఇంత ఆటవిక రాజ్యం చాలా విచిత్రంగా తెలంగాణలో ఎప్పుడు చరిత్రలో చూడని జరుగుతూ ఉన్నాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో. పాపం ఒకవైపు వాళ్ళ నాయకుడు ఓటు చోరీ జరిగింది, ఓటు చోరీ జరిగిందనేమో బీహార్ అంతా తిరిగిండు, ఏం చోరీ జరిగిందో ఏమైందో కానీ ఇక్కడనేమో బ్యాలెట్లనే మాయం చేసే పరిస్థితి వచ్చేసింది.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, పై నాయకులు మాట్లాడుతున్న దానికి కింద వాళ్ళు చేస్తున్న దానికి పోలిక పొంతనం లేదు. ప్రత్యేకించి నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లాలలో మంత్రులు, వాళ్ళ కింద పనిచేస్తున్న పోలీస్ అధికారులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు పూర్తిగా ఒకరికొకరు కలిసిపోయి ఏ నిబంధనలు లెక్క పెట్టకుండా పనిచేస్తున్నారు. దౌర్జన్యాలు, మా అభ్యర్థుల కిడ్నాప్లు, భయపెట్టించి ఏకగ్రీవాలు చేసుకోవడాలు, లేదా మా అభ్యర్థి మెడలో వాళ్ళ కండువా కప్పడం బలవంతంగా, దుర్మార్గంగా అనేకమైన అక్రమాలు చేస్తున్నారు. ఎన్ని చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని చేసినా ప్రజల్లో తేలిపోయినరు. మీరు ఎదురు చూస్తున్నారు ప్రజలు ఎప్పుడు ఓట్లు వస్తాయని. ఇంకో రెండు రెండు ఏళ్ళ తర్వాత మీరు ఉండరనే మాట మీ వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చింది. మేము ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల అధికారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి చోట ఇదే జరుగుతుంది. మీరు ఎన్ని చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా మా కార్యకర్తలు, మా గ్రామస్థాయి కార్యకర్తలు, నాయకులు వీరోచితమైన పోరాటం చేస్తున్నారు. దాంట్లో కూడా ఇన్ని అక్రమాలను తట్టుకొని నిలబడి దాదాపు నలభై శాతం పైగా గ్రామ పంచాయతీ సర్పంచులను మాకు గెలిపించి ఇవ్వడం జరిగింది.